ఒక వైఎస్ఆర్సీపీ వాడు రాలేదు మేడం. వాళ్ళు ఈరోజు వాళ్ళకి ఏదో పని ఉందంటే ఈరోజు వస్తామన్నారు. ఎవరు రాలేదు మేడం. వాళ్ళే చెప్పారు వాళ్ళు రావడానికి అవుట్ ఆఫ్ స్టేషన్ ఉన్నారు. ఫోర్ ఈవీఎంస్ అన్ని కూడా పక్క గోడంలో ఉన్నాయి మేడం. అయితే మనం 45 days open చేయడానికి లేదు కాబట్టి అది ఓపెన్ చేయలేదు మేడం. ఇందులో మనము అవేర్నెస్ కోసం ఉపయోగించేది, తర్వాత రిజర్వ్ కోసం.
ఎన్ని ఉన్నాయి టోటల్? ఎన్ని ఉన్నాయి ఇక్కడ?
ఏం మేడం?
ఈవీఎంస్
కొన్ని బాక్సులో 10 పెట్టారు మేడం, కొన్ని బాక్సులో 5 ఎంటీ బాక్స్ పెట్టారు. అంటే మనకి ఎక్స్ట్రా కనుక వాటర్ ఉన్నట్టయితే కొన్ని మనం తయారు చేసుకున్నాం మేడం, అవి కూడా తీసుకుని దగ్గర మేడం.
సీల్డ్ బాక్సెస్ ఉన్నాయి, అవి
అంటే మేడం దానిలో ఈవీఎంస్ పెట్టేసి సీలు కూడా కొంతమంది వేశారు మేడం. అంటే నాన్ కోడ్ ఈవీఎంస్ కూడా సీలు వేస్తున్నారు మేడం కొంతమంది. నేను ఇన్స్ట్రక్షన్ చేయాలి మేడం. మనకేంటంటే అవేర్నెస్ కోసం మనం 160 టోటల్ 109 లక్షలు మేడం. అంటే లాస్ట్లో మనం దానికోసం లాస్ట్ కూడా మనం ఇంకోసారి ఓటీపీ వస్తాయి సార్. లోపల కంటిన్యూ ఉంటుంది మేడం. మొత్తం వాళ్ళందరినీ కూర్చోబెట్టేసి ఎవరు వాళ్ళు అంటే మొత్తం మనకి 8 కాన్స్టిట్యూన్సీ మేడం. 8 కాన్స్టిట్యూన్సీ తర్వాత మేడం దీంట్లో డిఫెక్టివ్ యూనిట్స్ ఉంటాయి మేడం.
ఈరోజు మనది అయిపోయిన తర్వాత మనకి 160 నెంబర్ ఇచ్చాము.
అందరూ అందరి వాయిస్ రావట్లేదా?
ఆ 160 160 160 వాటి యొక్క స్టిక్కర్స్ మన రిజర్వ్ కింద మారుస్తాం. అంటే ఒకవేళ రేపు ఎలక్షన్ 45 డేస్ తర్వాత ఎలక్షన్ చేసిన ఏం లేకపోతే ఎంత దాని తర్వాత ఎలక్షన్ జరుగుతుంది, ఇవన్నీ చూపిస్తారు, వెనక్కి పంపించమంటారు. లేకపోతే వేస్ట్. ఇప్పుడు సార్ ఈ బ్యాటరీస్ ఉన్నాయి కదా మేడం, ఇవి 2019 బ్యాటరీస్ అట్లానే ఉన్నాయి. ఇప్పుడు వచ్చిన బ్యాటరీస్ దాని మీద అక్కడ పెట్టాం మేడం. క్లారిఫికేషన్ అడుగుతున్నా మేడం, మిగతా జిల్లాలో ఎక్కడైనా సరే డిస్మాండ్లింగ్ చేసేసి మేడం లెటర్ పెట్టాం మేడం.
లెటర్ పెట్టారా? లెటర్ పెట్టారా క్లారిఫికేషన్?
12 యూనిట్లకి డబ్బులు కట్టాను మేడం, ఇది మన వెరిఫికేషన్ కోసం దాన్ని పంపించాం మేడం. అంటే 45 డేస్ అయిపోయిన తర్వాత అందులో బిల్లింగ్ మేడం. అది 2018 నడుస్తుంది.
ఎవరికి వస్తుంది?
ఈ వస్తుంది మేడం. ఇవన్నీ కూడా రిజర్వ్ ఇచ్చాం మేడం. అంటే.
ఈసీఐ ఇన్స్ట్రక్షన్ ప్రకారం this election officer every month and once in 3 months in the presence of political parties EVM godowns అనేది ఇన్స్పెక్షన్ చేసి రిపోర్ట్ పంపించాలి. సో దాని ప్రకారం ఈరోజు quarterly inspections in the presence of political parties, అన్ని పార్టీస్ నుంచి కూడా వచ్చారు ఎక్సెప్ట్ వైఎస్ఆర్సీపీ పార్టీ. మిగతా అన్ని పార్టీస్ వారి రిప్రజెంటేటివ్స్ కూడా ఈరోజు వచ్చారు. సో వారు ప్రసెన్స్లో ఈరోజు ఈవీఎం గుడౌన్స్, సో ఇక్కడ ఉన్న ఈవీఎంస్ అన్నీ కూడా అన్పోల్డ్ ఈవీఎంస్, దాదాపుగా ఒక 1600 అన్పోల్డ్ ఈవీఎంస్ ఇక్కడ ఉన్నాయి. దాంట్ని ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఇన్స్పెక్షన్లో ఇక్కడ ఉన్న ఇంటర్నల్ కండిషన్ సో ఎలా ఉంది, సీల్ సిస్టమ్, సెక్యూరిటీ, దాని ప్రకారం ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. సో అన్నీ ఈరోజు ఇక్కడ బాగానే ఉంది. ఆ రిపోర్టు కూడా ఇప్పుడు మనము ఈసీఐకి మనం పంపిస్తాం.